రాధమ్మ సమయస్ఫూర్తి. అస్తినాపురం అనే గ్రామంలో కిష్టయ్య, రాధమ్మ అనే దంపతులు కాపురం ఉండేవారు. వాళ్ళు సంతోషంగా ఆనందంగా సహజీవనం సాగించేవారు. అయితే వాళ్ళకి పెండ్లై ఎన్నో సంవత్సరాలు గడిచినా కానీ పిల్లలు కలగలేదు. ఆ విషయం గురించి రాధమ్మ కిష్టయ్యతో చెబుతూ బాధపడుతుండేది. ఒకరోజు ప్రక్క గ్రామంలో దొంగలు పడి బంగారు నగలు ఇంకా ఇతర విలువైన సామానులను తీసుకెళ్లారని రాధమ్మకి ఒక స్నేహితురాలు కలిసి చెబుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తుంది. ఒకరోజు కిష్టయ్య, రాధమ్మ బయటకు వెళ్ళిన తర్వాత
దొంగ వచ్చి రాధమ్మ ఇంట్లో ఒక మూలన కూర్చున్నాడు.
గమనించని రాధమ్మ ఎప్పటిలాగే మంచంపై పడుకుంది. ప్రక్క మంచంలో కిష్టయ్య నిద్రిస్తున్నాడు. అలా మంచంపై పడుకున్న రాధమ్మ దృష్టి అనుకోకుండా దొంగపై పడుతుంది. దొంగను చూసిన రాధమ్మ కంగారు పడకుండా ఎలాగైనా దొంగను పట్టేయాలని వెంటనే ఒక ఉపాయం ఆలోచిస్తుంది. ప్రక్కన మంచంలో పడుకున్న కిష్టయ్యతో, ఏమండి, మనకు ఒకవేళ పిల్లలు పుడితే ఏం పేరు పెడతారు అని అడుగుతుంది. దానికి కిష్టయ్య,
ఇప్పుడు మనకు పిల్లలేంటి?
పిల్లలు ఉంటే చెప్పండి.
నేను పంతులయ్యా అని పెట్టేవాడిని. మరి ఇంకొకరు పుడితే నీవేమి పేరు పెడతావు?
నేను దొంగలయ్యా అని పెడతాను.
అవును, మన పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తుంటే వాళ్ళని ఏమని పిలుస్తావు?
పంతులయ్యో, దొంగలయ్యో, పంతులయ్యో అంటూ గట్టిగా పిలుస్తుంది. ఆ అరుపులు ప్రక్కనే ఉన్న స్కూల్లో ట్యూషన్ చెబుతున్న పంతులకు వినిపిస్తుంది. రాధమ్మ ఇంట్లో దొంగలు పడ్డారనుకుంటా అక్కడే చదువు చెబుతున్న తన విద్యార్థులను తీసుకుని పెద్ద పెద్ద కర్రలతో రాధమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. దొంగను లోపలనే ఉంచి గడియ పెడుతుంది. అక్కడ ఏం జరుగుతుందో దొంగకు అర్థమయ్యేలోగా పంతులు వాళ్ళ స్టూడెంట్స్తో చుట్టుముట్టి దొంగను కర్రలతో కొడతారు. అందరూ దొంగను చూసి భయపడకుండా రాధమ్మలాగా ధైర్యంగా ఉండాలని రాధమ్మ సాహసానికి మెచ్చుకున్నారు. కథలోని నీతి ఏమనగా, సమయస్ఫూర్తితో ఎంత పెద్ద గండం నుండైనా బయటపడొచ్చు. తెలివైన తీర్పు. అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన సింహం ఉండేది. అది అడవి జంతువుల వివాదాలను న్యాయంగా పరిష్కరిస్తుంది. అది ఒకరోజు అడవిలో తిరుగుతుండగా దారిలో దానికి రెండు జంతువులు వాదించుకోవడం గమనించింది. ఆ రెండింటిలో ఒకటి నక్క, మరొకటి కుక్క. ఆ రెండింటి మధ్య వాదనకు కారణం, కుక్క ఒక బరువైన బస్తా మోస్తుండగా అది జారి నక్క పెంచుకున్న కోడిపై పడటంతో అది మరణించింది. దాంతో నక్క కుక్కతో, అన్యాయంగా నా కోడిని చంపినావు. ఆ కోడి కనీసం ఇంకో సంవత్సరంలో ఎన్ని గుడ్లు పెట్టేదో అంత వెల చెల్లించు.
అయ్యా, నేను బీదదానను, అంత డబ్బు చెల్లించలేను. పొరపాటున బస్తా చేజారి కోడి మీద పడింది, క్షమించండి. కోడి వెల మాత్రం కట్టగలను.
చుట్టూ జంతువులు గుమిగూడాయి. ఇంతలో అక్కడికి సింహం రావడం చూసి అది సరైన తీర్పునిస్తుందని ఆశించాయి. నక్క, కుక్క రెండు సింహంతో జరిగిన విషయమంతా వివరించాయి. కాసేపు ఆలోచించి సింహం,
నక్క వాదన సరైనదే. కుక్క నక్కకు కోడి వెల సంవత్సరమంతా పెట్టబోయే గుడ్ల వెల కలిపి మొత్తం చెల్లించవలసిందే
అని చెప్పింది. అది విని అక్కడున్న జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. వాటికి ఆ తీర్పు అన్యాయమనిపించింది. కుక్క ఎంతో నిరాశ చెందింది.
నా తీర్పు ఇంకా ముగించలేదు. కోడిగుడ్లు పెట్టాలంటే నువ్వు దానికి ధాన్యం పెట్టాలిగా. మరి ఒక సంవత్సరంలో నీ కోడి ఎంత ధాన్యం తినేది?
అని అడిగింది. 2 బస్తాలు రాజా అన్నది నక్క.
అయితే ఆ 2 బస్తాల ధాన్యం వెలను నువ్వు కుక్కకివ్వు
అన్నది సింహం. సింహం తీర్పు అర్థం కాక నక్క అయోమయంగా చూసింది.
ఏమీ లేదు, రాబోయే కాలంలో నీ కోడి ఇవ్వబోయే లాభం నువ్వు ఆశిస్తున్నావు. మరి సంవత్సరమంతా కోడికి నువ్వు పెట్టే ఖర్చు ఏమవుతుంది? కోడి లాభం నీకివ్వాలంటే ఆ కోడికయ్యే ఖర్చును నువ్వు దానికివ్వాలి కదా
అంటూ వివరించింది సింహం. 2 బస్తాల ధాన్యం వెల తనకు రాబోయే సొమ్ము కంటే ఎక్కువ అని గ్రహించిన నక్క, కుక్క పొరపాటున కోడిని చంపింది కాబట్టి తనకేమీ ఇవ్వనక్కర్లేదని నక్క ఒప్పుకుంది. అక్కడ గుమిగూడిన జంతువులన్నీ సింహం తీర్పు విని సంతోషించాయి. అమ్మ ప్రేమ. ఒకానొక అడవిలో ఒక పులి తన ఇద్దరి పిల్లలతో నివాసం ఉండేది. ఒకరోజు 2 పులి పిల్లలు కలిసి ప్రక్కనే ఉన్న పార్కుకి వెళ్ళాయి. అక్కడ కొంచెం సేపు ఆడుకొని గుండ్రంగా తిరిగే రాట్నం దగ్గరకు వెళ్ళాయి. అవి గుండ్రంగా తిరుగుతుంటే అందులో చిన్న పులిపిల్ల కాలికి ఏదో మెత్తగా తగిలినట్టు అనిపిస్తే క్రిందకు చూసింది. అక్కడ చిన్న కుందేలు పిల్ల కనిపించింది. అది చాలా అందంగా ఉంది. పులిపిల్లకి చాలా సంతోషంగా అనిపించింది. కుందేలు పిల్లను తీసుకుని పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది. అమ్మా, నాకు ఏం దొరికిందో చూడు.
నీకు నేను కనిపించకపోతే నీకు భయం వేస్తుంది కదా.
అవును, అమ్మా, నాకు చాలా భయం, బాధ కూడా వేస్తుంది.
నీకులాగే ఈ కుందేలు పిల్లకు కూడా అమ్మ ఉంటుంది కదా. మరి నువ్వు ఈ కుందేలు పిల్లను తీసుకువచ్చావు. దీని అమ్మ దానికోసం బాధపడుతుంది కదా.
అమ్మా, నాకు ఈ కుందేలు పిల్ల నచ్చింది.
అలాగ కాదు, మనం మళ్ళీ పార్కుకు వెళ్దాం. అక్కడ దీని తల్లి ఉంటే దానికి ఇచ్చేద్దాం, లేకపోతే మళ్ళీ తెచ్చుకుందాం.
పార్కుకి పులిపిల్ల, అమ్మ పులి కుందేలు పిల్లను తీసుకుని వెళతాయి. అక్కడ ఒక కుందేలు ఉంటుంది. దాన్ని చూడగానే కుందేలు పిల్ల పులిపిల్ల దగ్గర నుండి పరిగెత్తుకుంటూ ఆ కుందేలు దగ్గరకు వెళుతుంది. కుందేలు కుందేలు పిల్ల ఆడుకుంటూ ఉంటాయి. అది చూసిన పులిపిల్ల చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు పులిపిల్ల తల్లిని పట్టుకుని, thank you అమ్మా, నీ వల్లే ఈ కుందేలు మళ్ళీ దాని అమ్మ దగ్గరకు వెళ్ళింది. అమ్మ పులి, పిల్ల పులి సంతోషంగా ఇంటికి వెళ్ళాయి. కథలోని నీతి ఏమనగా, మన సంతోషం కోసం ఎవరిని బాధ పెట్టకూడదు. చిలుక తెలివి నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను అడవిలో చిలుకలను పట్టి నగరవాసులకమ్మి జీవిస్తూ ఉండేవాడు. చిలుకలు చక్కని ఆకుపచ్చ రంగు రెక్కలతోనూ ఎర్రని ముక్కుతోనూ ఎంతో అందంగా ఉంటాయి. పైగా నేర్పితే అవి చిన్న చిన్న పలుకులు పలుకుతాయి కూడా. అందుచేత వేటగాడి చిలుకల వ్యాపారం చక్కగా సాగుతూ ఉండేది. ఒకసారి వేటగాడి వలలో ఒక చిలుక చిక్కుకుంది. అది చాలా తెలివైంది. అడవిని విడిచి వెళ్ళడం ఎంత మాత్రం ఇష్టం లేదు. చక్కని అడవి నుంచి ఇరుకైన పంజరంలోనికి వెళ్ళడం అంటే బందికానాయే కదా. చిలుక ఆపద నుంచి తప్పించుకునేందుకు ఉపాయం ఆలోచించింది. వేటగాడు పెట్టిన ఆహారాన్ని కానీ నీటిని కానీ అది ముట్టుకోలేదు. అందువలన
దీనికేదో వ్యాధి వచ్చినట్లు ఉంది
అనుకుని వేటగాడు
వ్యాధి తగ్గాక అమ్ముదాం
అని అనుకున్నాడు. అలా రోజులు గడిచినా అది ఆహారం కానీ నీరు కానీ ముట్టుకోవడం మానేయడంతో చిక్కి శల్యమైంది. దాని అవతారం చూసి ఎవరూ కొనడానికి ముందుకు రాలేదు. దానిని పంజరం నుంచి బయటకు తీసి దాని సంగతేమిటో పరిశీలిద్దాం అనుకుని మోచేతి మీద కూర్చోబెట్టుకునేసరికి అతను పరాకుగా ఉండడం గమనించి చిలుక తుర్రుమంది. కథలోని నీతి ఏమనగా, ప్రమాదంలో ఉన్నప్పుడు చాకచక్యంతో బయటపడటం నేర్చుకోవాలి. చురుకైన చిలుక, తెలివి తక్కువ నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఒక నక్క దగ్గర పంజరంలో ఒక చిలుక ఉండేది. నక్క చిలుకకు పండ్లు పెట్టి జాగ్రత్తగా చూసుకునేది. అదే అడవిలో ఒక ఏనుగు ప్రవచనాలు ఇస్తుండేది. ఏనుగు ప్రవచనాలు వినడానికి ఆసక్తి ఉన్న పక్షులు, జంతువులు వెళ్ళేవి. వాటితో పాటు నక్క కూడా ప్రతిరోజు ప్రవచనాలు వినడానికి వెళ్తుండేది.
ఓ రోజు చిలుక యజమానిని, ఎక్కడికి వెళ్తున్నావు రోజు అని అడిగింది. దానికి నక్క,
ప్రవచనాలు విని మంచి విషయాలు నేర్చుకోవడానికి
అని బదులిచ్చింది. అవునా, అయితే నాకు చిన్న సహాయం చేయవా అన్నది చిలుక.
ఏంటా సహాయం
అని అడిగింది నక్క. నాకు ఎప్పుడు స్వేచ్ఛ దొరుకుతుందో స్వామీజీని అడగవా అంది చిలుక. మరుసటి రోజు నక్క ఏనుగును,
స్వామి, నా పంజరంలో ఉన్న చిలుక తనకు ఎప్పుడు విడుదల దొరుకుతుందో అడగమనింది, చెప్పండి స్వామి.
నక్క మాటలు విన్న ఏనుగు మూర్ఛ వచ్చి పడిపోయింది. నక్క భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళగానే, స్వామీజీని అడిగావా?
స్వామీజీని అడగగానే మూర్ఛ వచ్చి పడిపోయాడు.
పర్వాలేదు, అర్థమైంది. నక్క మరుసటి రోజు ఉదయాన్నే చూస్తే చిలుక చచ్చిపోయినట్లు కనిపించింది.
ఏమైందా
అని పంజరం తలుపు తీసి చూసింది నక్క. నక్క రాకకై ఎదురు చూస్తున్న చిలుక ఒక్కసారిగా ఎగిరిపోయి చెట్టెక్కి కూర్చుంది. నక్క సాయంత్రం స్వామీజీకి జరిగినదంతా చెప్పింది.
మూర్ఖుడా, ఇన్నాళ్ళు ప్రవచనాలు విన్నా నీకు అర్థం కాలేదు. పంజరంలోనే చిక్కుకొని ఉన్నావు. చిలుక ఈ సమావేశాలకు రాకున్నా నేను ఏం చేసి చూపానో చిలుకకు అర్థమైంది, తప్పించుకొని పోయింది. నీవేమో ఇంకా పంజరంలోనే ఉన్నావు
అంది ఏనుగు. నక్క ఏనుగు ప్రవచనాలలోని అంతరంగాన్ని ఎరుగకపోవడం వలననే ఇలా జరిగిందని బాధపడుతూ ఇంటికెళ్ళింది నక్క. టమాటాల కోసం గొడవ పడుతున్న జంతువులు. ఒక అందమైన అడవిలో రకరకాల జంతువులు నివసిస్తుండేవి. అవి ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ స్నేహంగా ఉండేవి. అయితే ఆ జంతువులు వాటికి కావాల్సిన ఆహారాన్ని అవే పంట పండించుకొని తినేవి. జంతువులు అడవిలో రకరకాల పండ్ల చెట్లను, కూరగాయల తోటలను పెంచుతాయి. అవి ప్రతిరోజు పండ్లను, కూరగాయలను కోసుకొచ్చుకొని ఆహారంగా తినేవి. అయితే జంతువులు పండించే పంటల్లో టమాటా అంటే కోతికి చాలా ఇష్టం. కోతి టమాటాలను మాత్రమే ఆహారంగా తీసుకునేది. దానిని చూసి మిగతా జంతువులు కూడా,
ఏంటి కోతి బావా, టమాటాలు నీవే తింటావా? మాకు కావాలి
అని అడుగుతాయి. కోతి సరేనని వాటికి టమాటాలు ఇస్తుంది. అలా జంతువులు ప్రతిరోజు టమాటాలను తింటుండేవి. అలా కొన్ని రోజులు గడిచాయి. ఓ రోజు వర్షం పడి టమాటా తోటంతా పాడైపోతుంది. చెట్లకున్న టమాటాలన్నీ నేల రాలిపోతాయి. చెట్లకు అక్కడక్కడ ఒకటో రెండో టమాటాలు మాత్రమే ఉంటాయి. మరుసటి రోజు కోతి ఎప్పటిలాగానే టమాటాల కోసం తోటకు వెళుతుంది. అక్కడ టమాటాలు లేకపోవడం వలన చాలా బాధపడుతుంది.
అయ్యో, నా టమాటాలు ఏమైపోయాయి? ఇప్పుడు నేను ఏం తినాలి? టమాటాలు లేకపోతే నేను ఏం తిని బ్రతకాలి అంటూ చాలా బాధపడుతుంది. వెంటనే ఒక ఆలోచన చేసి అక్కడ చెట్లకు ఉన్న కొన్ని టమాటాలను ఎవరికీ తెలియకుండా తీసుకెళ్లి దాచుకుని తింటాను అనుకుని టమాటాలను కోసుకొని వెళ్తుంది. కోతి ఎవరు లేని సమయం చూసి టమాటాలను తీసుకొని తింటుండగా మిగిలిన జంతువులు చూస్తాయి.
ఏ దొంగ కోతి, నీవు మాకు ఇవ్వకుండానే ఒక్కదానివే తింటావా
అంటూ గొడవ పడతాయి. ఇవి నావి, నేనివ్వను అంటుంది కోతి. లేదు, నాకంటూ నాకంటూ జంతువులన్నీ గొడవ పడతాయి. అలా జంతువులన్నీ గొడవ పడుతూ ఒకదాన్నొకటి దెబ్బలాడుకుంటాయి. అందులో కొన్ని జంతువులకు గాయాలవుతాయి. ఆ విషయం సింహానికి తెలుస్తుంది. సింహం వాటిని పిలిపించి,
ఏం జరిగింది? ఎందుకు గొడవ పడుతున్నారు
అని ప్రశ్నిస్తుంది. దానికి కోతి, నేను టమాటాలు తింటుంటే ఇవే నాతో గొడవ పడ్డాయి అని జరిగిన విషయమంతా వివరిస్తుంది. సింహం మిగతా జంతువులకు సర్ది చెబుతుంది. మళ్ళీ టమాటాలను ప్రక్క అడవి నుండి తెప్పించి ఇస్తుంది.
ఈ పంటలో లేకుంటే మరో పంటలో టమాటాలు చాలా పండుతాయి. అప్పుడు చాలా తిందురు. కానీ ఇప్పుడు గొడవ పడకండి
అని చెప్పి వెళ్ళిపోతుంది సింహం. జంతువులు సరేనని ఊరుకున్నాయి. కోతి తన టమాటాలను హాయిగా భుజించింది.